మీరు ఆ 400 రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి? ఆప్షన్ ఏ, అయిపోతే అయిపోయాయి చూసుకుందాం లేదు తర్వాత. ఆప్షన్ బి, నాకు రేపు ఉంటాను లేదు తెలీదు, ఇవాళ బతికితే చాలు ఈ 400 రూపాయలు ఖర్చు పెట్టి.
యా,
లేదా ఆప్షన్ సి, మళ్ళీ కావాలంటే అవసరం అయితే నాన్నే పంపిస్తారు. ఏముండేది? What would go on?
నాన్నని పంపించి ఎప్పుడు అడగలేదు మళ్ళీ. I never did that. I know as long as your అంటే ఇప్పుడు ఎనర్జీ ఉంది నా దగ్గర, డబ్బు అంటే ఎనర్జీ, కన్వర్టబుల్ ఎనర్జీ ఉంది. సో లైఫ్ అనేది నా టైం వెళ్ళిపోతుంది. I value time the most, ఎందుకంటే మిగతా అన్నీ వస్తాయి వెళ్తాయి కానీ టైం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఆ టైంలో నాకు ఒక ఎంజాయ్ చేసే ఒక పరికరం నా దగ్గర ఉందంటే నేను ఎంజాయ్ చేస్తాను, because I want live my life intensely and at that time. దాని తర్వాత మధ్యాహ్నం ఏంది రాత్రి ఏంది చూద్దాం. And it works, it work for me at least, it works for lot of people.
So when you bridge దగ్గరకు వచ్చినప్పుడు క్రాస్ చేస్తే చాలు అన్న మనస్తత్వం, తర్వాత చూసుకుందాం.
అది అప్పుడు తర్వాత చూసుకుందాం, అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం.
ఎప్పుడైనా ఘోరమైన డబ్బులు లేకపోవడం పరిస్థితి మీకు వచ్చిందా?
నో, దానికి రీజన్ ఏంటంటే పరిస్థితి వచ్చి ఉండొచ్చు, బట్ నేను అలా తీసుకోను పరిస్థితిని. ఎందుకంటే like I said, I always identify my ideas as the main money. ఎప్పుడు నాకు డబ్బులు అవసరం అయితే నాకు ఐడియా వస్తుంది, దాంతో it will come back again.
So అస్సలు దాచుకోకూడదని చెప్పారు కదా డబ్బులు, ఇవాళ బతికేస్తే చాలని చెప్పి. మీకు ఇవాళ కోటి రూపాయలు ఇచ్చాను అనుకోండి,
దాచుకోకూడదు అంటే నేను చెప్పేది ఏంటంటే the point is the word దాచటం అనేది I have a problem.
మరి ఏమంటే ప్రాబ్లం కాదు చెప్పండి.
You should think about మీరు సంపాదించిందో మీ దగ్గర ఉన్న డబ్బుని దాన్ని పొటెన్షియల్ ఎనర్జీగా కన్వర్ట్ చేయడంలో మీకు ఒక జీవితానికి ఒక అర్థం ఉంటుంది. దాన్ని దాచుకోవటంలో దానికి మీనింగ్ లేదని అది చెప్తున్నాను.
మీకు కోటి రూపాయలు 2 కోట్లు ఇవాళ వచ్చాయి, సడన్గా లంసమ్ పేమెంట్ ఒకటి వచ్చింది ఎక్కడి నుంచో, దాన్ని ఇవాళే ఖర్చు పెట్టలేరు కదా మీరు, ఎక్కడో తీసి దాచాలి.
మేబీ దాచటం అనేది that is it complete different point. దాచుకోవటానికే డబ్బు సంపాదించడానికి డిఫరెంట్, ఖర్చు ఎలా ఖర్చు పెట్టాలో ఒక డిసిషన్ తీసుకునే వరకు దాయటానికి it is two different points all together. They are not the same.
So basically but you're saying as long as you have the potential to spend it, it's you would spend it off, you should spend it off and you would spend it off.
You should, yeah yeah yeah.
ఉదాహరణకి మీకు ఎప్పుడైనా దానాలు చేశారా?
నేను చేయను, ఎప్పుడు చేయలేదు.
డొనేషన్స్?
నో
డబ్బులు ఎక్కువైనప్పుడు మరి దానికి పొటెన్షియల్ ఎనర్జీని కైనెటిక్ ఎనర్జీని మార్చాలి, వాళ్ళకు ఉపయోగపడుతుందని కూడా.
నో నో నా బస్ I have no. ఎందుకంటే నేను ఇప్పుడు నేను I'm a very very selfish person. Okay, so ఇప్పుడు నేను డబ్బు అనేది ఎనర్జీ కన్వర్షన్ అని చెప్పాను. అప్పుడు ఎనర్జీ కన్వర్షన్లో నాకు సాటిస్ఫాక్షను, నాకు ఒక సుఖం, అలాంటి దానికి కాంట్రిబ్యూట్ చేసిన దాంట్లో నేను ఖర్చు పెడతాను. కానీ ఇప్పుడు సపోజ్ నా దగ్గర కోటి రూపాయలు ఉందనుకోండి, ఆ కోటి రూపాయలు పెట్టి నాకు చెత్త సినిమా తీయచ్చు. ఎందుకంటే కానీ ఆ సినిమా చెత్త అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. కానీ నేను తీస్తున్నప్పుడు ఆ ప్రాసెస్ నేను ఎంజాయ్ చేస్తాను. సో ఆ డబ్బులు నేను ఖర్చు పెట్టింది నా ఆనందం కోసం. సో వేరే వాళ్ళకి, నేను కేర్ చేయని వాళ్ళకో లేకపోతే నాకు ఏమాత్రం ఎమోషనల్ కనెక్ట్ లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అనేది నాకు ఆనందం రాదు. కాబట్టి నేను ఎప్పుడు దానాలు చేయను. నేను నా లైఫ్లో ఎప్పుడు రూపాయి కూడా దానం చేయలేదు ఎవ్వరికి.
ఫ్రెండ్స్ కూడా అసలు ఫ్రెండ్స్ లేరు కదా మీకు,
యా, ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఫ్రెండ్స్ దగ్గర నా ఫ్రెండ్స్ దగ్గర నా దగ్గర ఎక్కువ డబ్బు ఉండదు, నేను వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
అంటే ఎమోషనల్ కనెక్ట్ అన్నారు కాబట్టి I'm saying. Oh, but you're okay with borrowing money.
yeah, Yeah, I'm okay with that, of course.
You don't have any objection?
Yeah, because ఇప్పుడు ఆడెవడో వాడికి తెలుగు నాకు ఇచ్చేస్తే ఎందుకు తీసుకోను?
సో మనీకి అంత మీరు ఒక చాలా ఇంపార్టెన్స్ ఇస్తూనే you almost discarded its over glorified this thing image, అంతేనా?
Easy ఇంపార్టెన్స్ అని దాని వర్డ్ ఏంటంటే, I understand the power of money. నా పాయింట్ అది. I won't say importance, it is an energy for me. It makes things happen. అంటే ఇప్పుడు సపోజ్ నేను చెప్తున్నాను, నాకు మనీ అనేది డబ్బు ఉంటే మీకు టెరిఫిక్ మ్యూజిక్ సిస్టమ్ కొనుక్కుంటారు మీరు, బెస్ట్ ఇన్ the world అని కొనుక్కుంటారు. మ్యూజిక్ని ఎంజాయ్ చేసే మీకు మైండ్ స్టేట్ కానీ సెన్సిబిలిటీ లేకపోతే that system means nothing. అది ఉంటుంది అంతే అక్కడ. అలా ఒకటి చాలా గొప్ప ధనవంతుడు, ఒక పెద్ద బిల్డింగ్, ఇటాలియన్ ఫర్నిచర్, ఇది అది అన్నీ అన్నీ ఉన్నాయి. ఆయన పెద్ద, ఆయన మోస్ట్ ఎక్స్పెన్సివ్ కార్లో వచ్చి, ఆయనకి వేల కోట్లు ఉన్నాయి, వచ్చేసి and he will sleep in the bedroom with his fat obnoxious woman. నాకు తెలుసా? What's big deal? దానికి ఏంటి పెద్ద ఇది దానికి? ఎందుకంటే ఆయన ఇల్లు కట్టింది బయట వాళ్ళకి ఆనందిస్తారు. అది ఏం ఇల్లు ఉందిరా ఆయన. కానీ ఎవరికైనా మీరు కొనుక్కున్న తర్వాత మ్యాక్సిమం వన్ డేలో అలవాటు పడిపోతారు. మీ దగ్గర ఉంది కార్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, అది అవ్వచ్చు. దాని తర్వాత మీరు ఉండే మనుషులు, ఆ ఇంట్లో మీరు ఏం చేస్తున్నారు అనే దాంట్లోంచి ఒక ఆనందం వస్తుంది. కానీ ఆ ఆనందం లేనప్పుడు మీరు ఎంత డబ్బు ఉండే, ఎంత పెద్ద ఇల్లు, కారు, గీరు అని బ్యాంక్ బ్యాలెన్స్లో ఉన్నా దాని మీద ఏమీ జరగదు. That doesn't mean anything. అప్పుడు I rather be in గుడిసె.
కానీ అంటే అది మీకు, అది వాళ్ళకి, మీ గురించే.
అదే నేను నా గురించి చెప్తున్నా.
Okay, that's okay.
Obviously that goes without saying. So అలాగే ఇప్పుడు నాకు ఈ మధ్యన ఒక పెద్ద ఇల్లు కట్టుకున్న ఒక ఆయన మన ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఆయన ఇల్లు చూపించారు నాకు. ఆయన పైన థర్డ్ ఫ్లోర్లో terrific swimming pool, roof top swimming pool ఉంది. నేను ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో ఇద్దరు బికినీలో ఉన్న అమ్మాయి లేకపోతే పూల్కి అర్థమే లేదని చెప్పాను. ఇప్పుడు మీ భార్య ఫుల్ చీర కట్టుకుని ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ వేరుశనకాయలు తింటున్నారు, అది చేస్తాం. స్విమ్మింగ్ పూల్ ఏంటి దాని మీనింగ్?
మీకు అన్ని టాపిక్స్ తిప్పి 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 ఎందుకంటే అమ్మాయి దగ్గరకు వస్తాయి, అర్థం కాదు
ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి is one of the most beautiful things. అందుకని అరే నేను అది నేను అడిగాను క్వశ్చన్, ఆయన కరెక్టే అన్నారు.
మీకు. ఓకే, బట్ ఆయనకు పాపం లేదేమో.
అది నా పాయింట్.
ఓహో,
సో నా పాయింట్ ఏంటంటే, ఒక ఆర్ట్ అనేది ఒక ఫ్యాంటాస్టిక్ పూల్ థర్డ్ ఫ్లోర్లో పెట్టుకున్నారు, ఇది చేశారు, అది చేశారు, ఇదంతా కూడా మనకి వెస్ట్రన్ కల్చర్లోంచి అరువు తెచ్చుకున్నారు. వాళ్ళు ప్రతి ఏరియాలో కూడా బ్యూటిఫై చేస్తారు. They won't shy away. ఒక బీచ్లో బికినీలో వెళ్తుంది ఒక అమ్మాయి, లేకపోతే ఇది కార్ ఉంది, ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ చేసి రకరకాల మన గ్యాడ్జెట్స్ ఇవి కనిపెడతా ఉంటారు, ఫోన్స్ కానీ ఇవి కానీ, అటన్నిటితో ఒక కల్చర్ అది. మనం కేవలం డబ్బులు ఉన్నాయి కాబట్టి అవి కొని పెట్టుకుంటాం, దాన్ని ఎలా వాడాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు దాంతో. So I'm not impress with that. నా పాయింట్, నేను ఎవరితో ఇంప్రెస్ అవుతానంటే వాడి దగ్గర ఉన్న డబ్బులతో ప్రతి నిమిషం దాన్ని ఎనర్జీగా కన్వర్ట్ చేసి వాడు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే వాడికి నేను చాలా ఇంప్రెస్ అవుతాను. That is the fundamental difference.
కాదు కదా. ఇప్పుడు చాలామందికి
నాకు చాలామంది డబ్బులు ఉన్నవాళ్ళు మాట వాళ్ళకి నాకు ఒకళ్ళు తెలుసు, he hates his wife, he's got a beautiful big house.
సో అప్పుడు నా ఏం చెప్పాడంటే, నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తా ఉంటే నాకు ఇల్లు కనిపించగానే ఒక హారర్ సినిమాకి ఎలా స్లోగా కెమెరా వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఎవరుందో తెలుసు వీడికి, ఎవరు తన భార్య, ఆ భార్య అంటే వీడికి పడదు. So that whole house means becomes nothing in the concept.
నాకు ఒకటి
తెలియని వాళ్ళకి బయట నుంచి ఎక్స్ట్రాడినరీ హౌస్ అది.
మీరు సినిమాలు తీయడానికి తప్ప మీకు డబ్బులు అవసరం లేదు యాక్చువల్లీ చెప్పాలంటే,
యా, సినిమాలో ఒకటే అవ్వచ్చు, ఏదేది నాకు ఆనందం ఇస్తుందో ఏదైనా సినిమా ఒకటే అవ్వకపోవచ్చు, అది వేరేది కూడా అవ్వచ్చు, చాలా చాలా ఉంటాయి.
దానికి మాత్రమే డబ్బులు. ఇప్పుడు చాలామందికి సెక్యూరిటీ ఆనందం ఇస్తుంది.
You're right. అప్పుడు అది ఇన్సెక్యూరిటీ. ఇన్సెక్యూరిటీ ఉన్నప్పుడు డబ్బులు ఉంటే పర్లేదు నేను సెక్యూర్గానే ఉంటాను అన్నది అది. సో అది ఇన్సెక్యూరిటీ అనేది డిఫైన్ చేయకపోతే సెక్యూరిటీ ఆనందం అనేది దాన్ని కరెక్ట్ కాదంటున్నాను.
ఇన్సెక్యూరిటీ అంటే బేసిక్గా అది ఏమన్నా అవ్వచ్చు,
ఇప్పుడు నాకు అంటే ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫైనాన్షియల్ ల్యాండ్ ఒక వందల కోట్లు ఆస్తుంది, కానీ ఎంతసేపు అవతలడు 1000 కోట్లు ఉంది నాకు లేదు, లేకపోతే ఇది పోతుందేమో ఉన్నదే, లేకపోతే ఇది అవుతుందేమో, కంటిన్యూస్గా వరీలో ఉంటారు. ఎందుకంటే తనకి వేరే పని తెలీదు, వేరే చేయటానికి మైండ్ సెట్ లేదు ఆ మనిషికి. అప్పుడు ఏం డిఫరెన్స్ పడుతుంది? ఇప్పుడు మా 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 పెదనాన్న, he was a very rich man, అంటే మా ఫ్యామిలీస్తో కంపేర్ చేస్తే. ఆయనకి ఆ రోజుల్లో, నేను చెప్పేది నేను 10th స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఆయనకి ఏదో 1 కోటి రూపాయలు ఎంతో ఆస్తి ఉంది. ఆయన ఏమో సైకిల్ మీద వెళ్తారు ఆయన షాప్కి. సో మీ సైకిల్ మీద వెళ్ళి లేకపోతే అలాంటి లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు మీ కోటి రూపాయలు ఉంటే ఏంటి, 10 లక్షలు ఉంటే ఏంటి, 10,000 ఏంటి?
దాచుకోవడం, స్టింజీగా ఉండడం, ఇంకోటితో కంపేర్ చేయడం అనేది ఆ క్వాలిటీస్ తప్పు, కానీ అది డబ్బు వల్ల వచ్చిన క్వాలిటీస్ కాదు.
See, all this again is coming back to one fundamental thing. First మనం డబ్బుని ఎలా డిఫైన్ చేస్తాం? డబ్బు అనేది మీ దగ్గర ఉంది, ఇది ఇస్తే మీరు బట్టలు కొనుక్కోవచ్చు, లేకపోతే ఇది చేయొచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే ఇలాంటి రకరకాలు. It is only a converter, that's what trying to say. By itself it's paper, it doesn't have any value, but you are converting it into something else you want. మీకు అదొక సొలిడిఫికేషన్ ఉండాలి దాంట్లో. ఈ మార్కెట్లో మీకు ఏం లేవు అనుకోండి, మీ నోట్లు కట్టలు ఉంటే how does it make a difference?
It doesn't mean anything you're saying.
ఉన్న Solid elements ఏదైతే ఉన్నాయో మీకు ల్యాండో ఇదో అదో అలాంటి మీరు తెచ్చుకోవటానికి మీకు ఒక మటీరియల్ కన్వర్టర్ ఉంది ఇక్కడ.